ప్రతిభను ప్రోత్సహించడం, నైపుణ్యాలకు సానపట్టడం ద్వారా కొత్త ఆవిష్కరణలకు బాటలు వేస్తేనే ఉద్యోగాలను సృష్టించగలమని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. 2025-26 బడ్జెట్లో ఉపాధి కల్పనకు ప్రకటించిన చర్యలపై జరిగిన వెబ్నార్లో పాల్గొన్న మోదీ 2014లో అధికారానికి వచ్చినప్పుడు నుంచి ఎన్డీఏ ప్రభుత్వం దేశంలోని 3 కోట్ల మంది యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చినట్లు తెలిపారు. అలాగే రాబోయే రోజుల్లో 1000 ITIలను అప్గ్రేడ్ చేయాలని, 5 ఎక్సలెన్స్ సెంటర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు పేర్కొన్నారు. విద్య, నైపుణ్యం, ఆరోగ్యం అనే 3 స్తంభాలపై పెట్టుబడులు పెట్టినప్పుడే సరైన మానవ వనరులను అభివృద్ధి చేయగలమని అన్నారు. అది ఆర్థికాభివృద్ధికి బాటలు వేస్తుందన్న మోదీ యువతకు కొత్త అవకాశాలు, నైపుణ్యాలను అందించడానికి పీఎం ఇంటర్న్షిప్ పథకాన్ని ప్రారంభించినట్లు చెప్పారు. దేశ ఆర్థిక విజయానికి అందరూ భాగస్వాములు కావాలని మోదీ పిలుపునిచ్చారు. భారత్ ప్రస్తుతం 3.8 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఉందని, త్వరలోనే 5 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతోందని చెప్పారు. ఏఐ సామర్థ్యాలను పెంచుకోవడం కోసం త్వరలో నేషనల్ లార్జ్ లాంగ్వేజ్ మోడల్ను ఏర్పాటు చేయనున్నట్లు మోదీ తెలిపారు.